Hi, welcome to Devi Daily Delights. ఈరోజు మీకోసం అలసందల గురించి అనేది ఒక టేస్టీ మంచి హెల్దీ ఫుడ్ అండి. మీకు క్లియర్గా చెప్తాను. నా వీడియోని ఎండ్ వరకు చూడండి, దయచేసి స్కిప్ చేయొద్దు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. అలసందలు అనేసరికి చాలామంది అలసందలే కదా ఏముంటాయిలే అనుకుంటారు, కానీ చాలా మంచి హెల్త్ ప్రోటీన్ అండి. ఇందులో మనకి vitamin A, C, K, B, fibre, అది మొత్తం పీచు పదార్థం అనమాట. నెక్స్ట్ మీకు ఐరన్, పొటాషియం, జింక్, మెగ్నీషియం వంటి ఎన్నో మొత్తం అవి చాలా పుష్కలంగా లభిస్తాయి. ఇది తినడం వల్ల ఈ అలసందలు కంటి చూపు మెరుగ్గా ఉంటుంది. ఇవి తినడం వల్ల గుండె సమస్యలు ఉన్న వాళ్ళకి ఆరోగ్యంగా ఉంటాయి, కండరాలు ఆరోగ్యంగా ఉంటాయి, హెల్తీగా ఉంటుంది హార్ట్ కూడా, వెయిట్ లాస్ అవుతారు. ఇది తినడం వల్ల చాలామంది డైట్ ఫాలో అవుతారు కదా, ఆ డైట్లో ఇది కూడా యాడ్ చేసుకుంటే అలసందలు కూడా చక్కగా అది నానబెట్టుకొని ఒక మినిమం ఒక 5 to 8 hours అయితే నానాలి. నానబెట్టుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసుకొని అవి ఉడకబెట్టుకొని తర్వాత మీరు ఎలా కన్వీనియంట్గా ఉందంటే అలా చేసుకొని తినొచ్చు. పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్ స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ 5 to 6, 5 to 7, ఇలా 6 to 7 ఉంటాయి కదా టైమింగ్స్, ఆ టైమింగ్లో మీరు స్నాక్స్ రూపంలో కూడా పెట్టుకోవచ్చు. ఇది తినడం వల్ల చాలామందికి ఆకలి కూడా ఎక్కువ వేయదు. నైట్ టైం భోజనం చేయలేని వాళ్ళకైతే ఇది మంచి హెల్తీ ఫుడ్ అండి, చక్కగా తినొచ్చు. ఈ వీడియోలో మీకు అలసందలు అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏ విధంగా మనం స్నాక్స్ రూపంలో పిల్లలకి పెట్టాలి అనేది ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. మీరు పిల్లలకే కాదు పెద్దవాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చండి. చాలా మంచి హెల్దీ ఫుడ్, మీరు కూడా టేస్ట్ చేయాలి, ఓకేనా?
అలసందలు తీసుకోవాలి అండి. ఇలా ఫ్రెష్గా ఉంటాయి చక్కగా. అవి మీరు కొంచెం వాటర్లో అనేది నానబెట్టుకోవాలి. వేసుకొని చక్కగా వాటర్ మినిమం 5 to 8 hours అయినా సరే నానాలండి. తర్వాత ఇలా శుభ్రంగా వాష్ చేసుకొని స్టవ్ మీద కుక్ చేసుకోవాలండి. బాగా ఉడకాలి. అది ఎంత బాగా ఉడికితే అంత మంచిది. చక్కగా ఇలా స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. బాగా ఉడకాలి అలస గింజలు అనేది.
ఈ రకంగా ఉడకబెట్టుకోవాలండి. చక్కగా ఇలా మెత్తగా ఉడకబెట్టుకోవాలి, పలుకుగా ఉడకబెట్టుకోవాలి. మరీ అంత మెత్తగా కాకుండా ఇట్లాగా మనం తినేటట్టుగా ఇలా చక్కగా ఉడకబెట్టుకొని ఇప్పుడు మనం ఎలా తినాలనుకుంటున్నాం అలాగా మీ ఇష్టం, ఏ రకంగా చేసుకోవచ్చు. నేనైతే పిల్లలకి స్నాక్స్ లాగా ఈవినింగ్ టైము కొంచెం పోపులు అవి వేసి చిల్లీ అన్నీ వేసి చేస్తే వాళ్ళు చక్కగా తింటారండి, టేస్టీగా ఉంటుంది. అలా చేస్తాను. పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, మరీ అంత ఎక్కువ కాదు, కొంచెం కొంచెం వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. పచ్చెనపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఉంటాయి కదా, అవి కొంచెం వేసుకోవాలి. మధ్య మధ్యలో పప్పులు తగులుతుంటే టేస్టీగా ఉంటాయి కదా. సిమ్లో పెట్టుకోవాలి స్టవ్ అనేది. ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఓ 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. కొంతమంది ఉల్లిపాయ అనేది చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకుంటారు, లేకపోతే లేదు. తర్వాత ఉడకబెట్టుకున్న అలసందలు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి మనం జస్ట్ అలా ఫ్రైగా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ ఉప్పు సరిపడా వేసుకోవాలి, మన టేస్ట్కి తగ్గినట్టు. కారం వేసుకోవాలండి. మన సరిపడా ఎంత వేసుకోవచ్చు, మనం తినే దాన్ని బట్టి వేసుకొని చక్కగా కలుపుకోవాలి. కొంతమంది లెమన్ కూడా పిండుకుంటారు, లెమన్ వేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. నేను అవేమీ వేయకుండా కొంచెం టేస్టీగా పిల్లలు తినేటట్టు ఇలా చక్కగా ఫ్రై చేసుకున్నా.
ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి బౌల్లో తీసుకొని వేడివేడిగా ఈ అలసందలు అనేది చక్కగా టేస్టీగా తీసుకోవచ్చు అండి. ఎంతో టేస్టీగా ఉన్న స్పైసీగా ఉన్న అలసందలు ఇలా చక్కగా పిల్లలకి స్నాక్స్లా పెడితే చాలా బాగా తింటారు. వాళ్ళకి మంచి హెల్తీ ఫుడ్ అండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయొచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టే దయచేసి లైక్ చేయండి. Thank you for watching.